నమస్తే, మీ పేరండి?
నా పేరు వెంకటేశ్వర గారండి.
ఏం చేస్తారండి మీరు?
పెయింట్ షాప్ అండి, గాయత్రి పెయింట్స్.
దావోస్ పర్యటన లోకేష్, చంద్రబాబు నాయుడు వెళ్ళారు, మరి ఆ పెట్టుబడులు ఏమైనా తీసుకొస్తారండి?
పెట్టుబడులు రావాలని ఆశిస్తున్నాం. వాళ్ళు అడగటం తప్పులేదు. వాళ్ళు నిజంగా దావోస్ పర్యటనలో విజయవంతం అయ్యి మనకు అభివృద్ధి పదంగా మనకి కంపెనీలన్నీ వచ్చి అన్నీ పారిశ్రామికంగా మనం రాష్ట్రం అభివృద్ధి చెందిందనుకోండి, మనకన్నా అదృష్టవంతులు ఎవరు ఉండరు. అందువల్ల మనం కాంక్షించేది ఏంటంటే దావోస్ పర్యటన విజయవంతం అవ్వాలి. లోకేష్ వెళ్ళినా, పవన్ కళ్యాణ్ వెళ్ళినా, లేకపోతేనేమో చంద్రబాబు నాయుడు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా మన ఆంధ్రప్రదేశ్ ఒక 2025లో ఒక గుర్తింపు పొందాలన్నదే ఒక ఆకాంక్ష ప్రతి ఆంధ్రుడిగా, మన ఆంధ్రుడిగా. అందువల్ల ఎవరు వెళ్ళారన్నది పక్కన పెట్టేయండి. చంద్రబాబు నాయుడు వెళ్ళినా చంద్రబాబు నాయుడు మీద పారిశ్రామికవేత్తలకు నమ్మకం ఉంటుంది ఎప్పుడు కూడా. అది ఎప్పుడు కూడా అది జరిగిన విషయం. అది జరిగిన ఏదంటే హైదరాబాద్లో జరిగిన విధానం కూడా చేస్తే ఒక కంప్యూటర్ ఒక పారిశ్రామికంగా అన్ని విధాలుగాను ఆయన ఇండస్ట్రియలైజేషన్ని ఆయన పారిశ్రామికంగా వాళ్ళు ప్రోత్సహించాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఇవాళ ప్రోత్సహించాడని ఒక నమ్మకం ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఈ లోకేష్ గారు ముగ్గురు కూడా ఎంతో విజయవంతంగా అందరినీ కలుపుకట్టుగా వెళ్ళి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం అభినందించవలసిన విషయం ఉంది. అలాగే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన మోడీ గారిని కూడా మనం అభినందించాలి. ఎందుకంటే ఇవాళ ఉక్కు విశాఖ ఉక్కు కార్యక్రమానికి అని ఏముంది, అనేక రకాలమైన అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన చేయూతనిస్తున్నారు, అన్ని రకాలుగాను ఆదుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ని. అందువల్ల కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, మోడీ గారి గవర్నమెంట్ని కూడా మనం అభినందించవలసిన విషయం ఉంది. అందువల్ల ఆయన లేకుండా మనం ఏం చేయలేం ఇక్కడ. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాలు కూడా చాలా వెనకబడిపోయింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ ఏకాభిప్రాయంతో మన మోడీ గారి గవర్నమెంట్ని, అలాగే జాతీయ గవర్నమెంట్ని కూడా తీసుకుని వాళ్ళ ఇద్దరు కలయికతో మనం అభివృద్ధుల పదంలోకి రావాలి. ఆంధ్రప్రదేశ్ ఒక 2047 నాటికి ఒక పారిశ్రామికంగా అయితేనేమి, ఆర్థిక వ్యవస్థగానేమి అయితేనేమి అభివృద్ధి పదంలో నడిపించాలని మన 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 వారసులు మనం అయిపోయింది. మన చరిత్ర అయిపోయింది. మన పిల్లల భవిష్యత్తు ఆలోచించుకోవాలనుకుంటే 2047ని విజన్ ఆలోచించి దాన్ని అమలుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందువల్ల ఈ మోడీ గారి గవర్నమెంట్ని సపోర్ట్ చేసుకుని ఇద్దరు కూడా ఏ తారతమ్యాలు లేకుండా ముందరకు వెళ్తూ ఆంధ్రప్రదేశ్ని A1 స్థానంలో నిలబెడతారని ఆశిస్తున్నాను.
ఓకే అండి. ఎలా ఉందండి ఎన్డీఏ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
మార్పు కనిపించిందండి.
ఏ విధంగా మార్పు ఏం కనిపించింది మీకు?
అంటే ప్రభుత్వ విధానం మార్పు కానీ, తర్వాత పెన్షన్స్ విధానం కానీ, అలాగే మహిళలకి దీపం పథకం మీద గ్యాస్ బండ్ల విధానం కానీ, అలాగే ఉద్యోగస్తులకి జీతాల విషయం కానీ, అలాగే రోడ్లు మరమ్మతుల విషయం కానీ, అలాగే కొన్ని కొన్ని మార్పులు కనిపించినాయి. గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం కొద్దిగా బెటర్ ప్రభుత్వం అని ఒక మార్పు మేము గ్రహించాం. అది మాకు కొద్దిగా మేము కూడా దాన్ని గమనిస్తున్నాం.
చూసుకుంటే ఈ గడిచిన 5 ఏళ్లలోనే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన ఏకైక ప్రభుత్వం వైసీపీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు. మరి గతంలో ఎలా ఉంది అసలు, ఇప్పటికి అప్పటికి ఏం తేడా?
గతంలో అంటే ఇప్పుడు మీకు గతంలో ఓకే సంక్షేమ పథకాలు ఆయన ప్రవేశపెట్టాడు, ఓకే, అది అమలుపరిచే విధానం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం ఒక వే, అలాగే అభివృద్ధి ఒక వే. అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమాన్ని ఒకటి తీసుకెళ్ళటం అన్నది అది హాస్యాస్పదం. దాన్ని మనం ఎంకరేజ్మెంట్ చేయకూడదు. ఎందుకంటే సంక్షేమం ఒకటే సరిపోదు, అభివృద్ధి కూడా కావాలి. అభివృద్ధి కావాలంటే ఇప్పుడు రాజధాని లేదు మనకి, అలాగే పోలవరం ప్రాజెక్టుని పక్కన పెట్టారు, అలాగే రాజధాని పక్కన పెట్టారు, అలాగే 3 రాజధానులని 4 రాజధానులని కన్ఫ్యూజ్ చేశారు. దాన్ని మనం ఏ విధంగా పరిగణలోకి తీసుకుని చేయాలన్నది చాలా హాస్యాస్పదంగా అనిపించింది. ఎందుకంటే ఇవాళ ఒక చిన్న మధ్యతరగతి వాళ్ళు నెలకి మనకు 10,000 పడుతున్నాయి, 5,000 పడుతున్నాయి అని ఒకవేళ వాళ్ళు అనుకోవచ్చు. కానీ అభివృద్ధి పదంగా చూసుకోవాలంటే రోడ్లు మొత్తం టోటల్ రోడ్లన్నీ పాడైపోయినాయి. అలాగే ఉద్యోగస్తులకి జీతాలు సరైన సమయంలో లేదు. అలాగే సంక్షేమ పథకాలను ఒకరిని పక్కన పెట్టి వాళ్ళనే ఎంకరేజ్మెంట్ చేసి ఈ రాజధాని లేకుండాను, తర్వాత ఏమో పోలవరాన్ని పక్కన పెట్టి ఇవన్నీ కన్ఫ్యూజ్ చేసి రాజధాని కూడా ఒక వైజాగ్లోనే పరిమితం చేసి చేస్తానని అన్నారు. ఓకే వైజాగ్ తీసుకుందాం, వైజాగ్ని తీసుకుందాం అనుకుంటే వాడికి వైజాగ్లో కూడా ఎంత వైజాగ్లో మన ఎంత ప్యాలెస్ కట్టారు, 500 కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టారు. ఆ ప్యాలెస్ని ఇవాళ అదే రాజధానిలో కట్టుంటే మనకి అభివృద్ధి కనిపించేదిగా. అభివృద్ధి కనిపించేది. కంపెనీలు వచ్చి, కంపెనీలు కూడా మనకి వచ్చి అభివృద్ధిగా ఆంధ్రప్రదేశ్ ఒక ఐకాన్గా ఉండేది. కానీ అది కూడా లేదు కదా. దానివల్ల అది మరుగున పడిపోయింది. 500 రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టి దాని ఉపకారం ఏముంది? దాన్ని ఏ విధంగా మీరు పబ్లిసిటీ చేయగలిగారు? దాన్ని కూడా అది ఫెయిల్యూర్ అయ్యారు మీరు. అది.